రాత్రి కాల ప్రార్దన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వెలలేని వందనములు చెల్లిస్తున్నాము రాజా రక్షక, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ రాత్రి కాలం వరకు ప్రభువా మీ కృప చూపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా జీవితంలో ప్రభువా 6వ మాసము గడిచిపోయింది తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మాకు మరో కొత్త మాసాన్ని తండ్రి, ఇదిగో తండ్రి 7వ నెలను మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా. దేవా తండ్రి, ఇదిగో ప్రభువా, మా జీవితాల్లో ప్రభువా 24వ సంవత్సరంలో ప్రభువా 6 నెలలు తండ్రి మీ కృపలో బలపరిచారు తండ్రి, మీ రెక్కల నీడన దాచారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, 7వ నెలలో తండ్రి మీరు ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీకు వందనం చెల్లిస్తున్నాము రాజా. దేవా రక్షక, మీకు వందనాలయ్యా. ఇగో ప్రభా, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ప్రతిదినము తండ్రి, ప్రతి క్షణము నాయన, ఇగో ప్రభా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి ఈ దినం మీరిచ్చింది తండ్రి మీకు వందనాలయ్యా. ఇగో ప్రభా, ఈ 7వ నెల తండ్రి మీరు దయచేసిన దయా కిరీటం తండ్రి మీకు వందనాలయ్యా ప్రభా. ఇదిగో తండ్రి, పాతవి గతించిపోతున్నాయి తండ్రి, సమస్తమును నూతనమవుతున్నాయి నాయన. ప్రతి దినము మాకు తండ్రి నూతనం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, కానీ ప్రభా మా జీవితాలు తండ్రి పాతవిగానే ఉంటున్నాయి, దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభా, కొత్తవి అవడం లేదు నాయన, దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభా, పాతవి గతించెను, సమస్తమును కొత్తవైన తండ్రి, మీకు వందనాలయ్యా. మీరు చూపిన కృపను బట్టి, వాత్సల్యాన్ని బట్టి ప్రభువా మమ్మల్ని మట్టివారు మనసు జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు రాజా, మీకు వందనాలయ్యా. దేవా రక్షక, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా తండ్రి, ఇగో ప్రభువా, ఒక్క క్షణమైనా మరిస్తే తండ్రి మేమేమైపోతామో మాకు తెలియదయ్యా. దేవా ఇదిగో ప్రభువా, మమ్మల్ని ఇంకా బ్రతికిస్తూ సజీవ లెక్కలో ఉంచుతూ తండ్రి, ఇదిగో ప్రభు మా అనుదిన ఆహారము మాకు ఇస్తూ తండ్రి, ఇదిగో ప్రభు మీరు చూపుతున్న దయను బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ లోకంలో తండ్రి ఎంత ధనమున్నను తండ్రి, ఎంత ఆరోగ్యమున్నను తండ్రి, మీ దయలేనిదే తండ్రి. ఇదిగో ప్రభ సమస్తమును వ్యర్థము తండ్రి, మీకు వందనాలయ్యా. ఎంత శక్తి, ఎంత బలము, ఎంత తెలివి జ్ఞానం ఉన్నప్పటికీ తండ్రి అవి ఈ లోకంకు సంబంధించినవి అయితే అవి ఎందుకు పనికిరాని తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా మీ పరలోక జ్ఞానము మాకు దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఇదిగో ప్రభువా, ఇంతవరకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఈ కృప తండ్రి ఎన్నడూ మా మీద ఉంచమని ప్రభువా తీసివేయకు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి అక్కరలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, వారి జీవితాల్లో తండ్రి మీరు చూపుతున్న కృపను బట్టి తండ్రి మీకు వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయమున తండ్రి, ఇదిగో ప్రభువా ఆ కుటుంబాల పక్షముగా తండ్రి మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మా ప్రార్థన ఆలకించండి అయ్యా.
దేవా తండ్రి, ఇదిగో ప్రభువా, ఎన్నోసార్లు తండ్రి గో తప్పిపోయినప్పటికీ తండ్రి, ఇదిగో తండ్రి మీ సన్నిధి నుంచి దూరమైనప్పటికీ నాయన మీ కృపలో ఇంకా తండ్రి మమ్మల్ని దాచారయ్యా, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయమున తండ్రి ఇదిగో ప్రభువా, మీరు ఇచ్చిన ఈ 7వ మాసాని కొరకు తండ్రి మీకు వందనములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, మీరు చూపిన ఈ కృపను బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, రాబో జీవితం ఎలా ఉంటుందో మాకు తెలియదు నాయన, రేపు ఏ విధంగా గడుస్తుందో మాకు తెలియదు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, మీరు చూపిన ఈ దయను బట్టి, మీరు చూపిన ఈ కనికరమును బట్టి తండ్రి మీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభువా, మా జీవితాల్లో ప్రభువా చేదైన వేరు ఏదైనా మా హృదయాల్లో కానీ, మా జీవితాల్లో కానీ, మా కుటుంబాల్లో కానీ ఉంటే తండ్రి, ఇదిగో ప్రభువా వేళ్లతో సహా పీకి పారవేయమని అడుగుచున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, కృప చూపించండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, చదువుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా, స్కూళ్ళకు వెళ్ళి వస్తుండగా తండ్రి, కాలేజీలకు వెళ్ళి వస్తుండగా ప్రభువా మీ కృప చూపించండి నాయన. ఇదిగో ప్రభా, మా రాష్ట్రాలను దీవించండి తండ్రి. శాంతి భద్రతను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎటువంటి తొందరపాట్లు తండ్రి లేక తండ్రి మీ కృప చూపించండి అయ్యా, మీకు వందనాలయ్యా. మరి ముఖ్యంగా తండ్రి చదువుతున్న బిడ్డలు నాయన ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు తండ్రి, ఎక్కడైతే తండ్రి చిన్నపిల్లలు చదువుతున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి ఆయన. తల్లిదండ్రులకు మనస్సుకు నచ్చిన పిల్లలుగా తండ్రి వారి ఇదిగో తండ్రి వారికి బుద్ధిని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మాకు మా జీవితాల్లో ప్రభువా 2024 సంవత్సరం 6 మాసాలు గడిచిపోయాయ్యా. ఈ 6 మాసాల్లో తండ్రి మా జీవితంలో తండ్రి ఆధ్యాత్మిక ఎదుగుదల లేకపోతే ప్రభువా కృప చూపించండి అయ్యా, ఎదుగుదల దయచేయండి రాజా. మీ వాక్యం అనే పాలతో మమ్మల్ని పోషించండి అయ్యా, మీకు వందనాలయ్యా. మా తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గో ప్రభువా, శాంతి భద్రతలు, ఆర్థిక తండ్రి ఇబ్బందులు తండ్రి మా రాష్ట్రాలతో తీసివేసి ఇదిగో ప్రభువా అందరినీ తండ్రి సామరస్యంగాను సంతోషంగాను ఉండుటకు సహాయం దయచేయమని, మీ చిత్తమైతే తండ్రి మీ రాకడ ఆలస్యమైతే మరొకసారి తండ్రి మేము మీకు ప్రార్థించేవారిగాను మీ ప్రార్థించే అవకాశం మీరు దయచేస్తారని నమ్ముతూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను నాయన, ఆమేన్.